అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 82వ అధ్యాయము 1వ వచనం. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుని సమాజం ఏది అంటే దేవుని సమాజమే కాకుండా వేరే సమాజం కూడా ఉందన్నమాట. అదేంటి? Praise the lord. దేవుని సమాజములో అంటే ఇప్పుడు దేవుని నమ్ముకున్న ప్రజలు, వారి మధ్యలో ఆ సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. అంటే దేవుని సమాజం కాకుండా వేరే సమాజం కూడా ఉందా అంటే ఉంది. అపవాది యొక్క సమాజము. అపవాది యొక్క సమాజం ఎక్కడుంది అంటే లోకంలోనే ఉంది. లోకమంతా అదేగా, లోకమంతా అపవాది వశంలో ఉంది. అపవాది సామ్రాజ్యం అయిపోయింది. కానీ ఆ సామ్రాజ్యంలోనే దేవుడు ఆయన ప్రజలను ఎన్నుకొని వారిని అపవాది బంధకాల నుంచి, సంఖ్యల నుంచి విడిపించి దేవుడు ఆయన సమాజంగా, ఆయన ప్రజలుగా మార్చుకున్నాడు. ఆయన రక్తము చేత కడిగి వారిని పరిశుద్ధపరిచి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేసుకున్నాడు అన్నమాట. Praise the Lord. కాబట్టి లోకంలోనే ఉంది. ఇంకో చిన్న విషయం చెప్తాను చూడండి. ఆ మొదటి వచనంలోనే రెండో లైన్లో చూసుకుంటే దైవముల మధ్య తీర్పు తీర్చుచున్నాడు. అసలు దైవములు అంటే ఎవరు? దైవములు అంటే 6వ వచనంలో చెప్తున్నాడు ఏమంటే, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను అంటున్నాడు. ఎవరిని గురించి చెప్తున్నారు అసలుకి అంటే, ఇక్కడ యోహాను సువార్తలో 10వ అధ్యాయము 34 నుంచి 36 వచనాలు చూసుకుంటే యేసు ప్రభు చెప్తున్నాడు ఏమని అంటే, అందుకు యేసు మీరు దైవములనియు నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా అంటున్నాడు. ఇక్కడ ఎవరు చెప్తున్నారు? యోహాను సువార్తలో యేసు ప్రభువే చెప్తున్నాడు. ఇందాక మనం చదివింది కీర్తనలో చదివినాం. ప్రైజ్ the lord. తర్వాత యేసు ప్రభు కూడా చెప్తున్నాడు అన్నమాట. ఏమని? మీరు దైవములు అని నేను అన్నాను కదా అని మీ ధర్మశాస్త్రంలో ఉంది కదా, ముందుగానే రాసిపెట్టాడు కదా దేవుడు. లేఖనము నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములను చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్టత చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా అంటున్నాడు. అంటే దేవుని లేఖనము ఎవరి యొద్దకైతే వచ్చిందో, దేవుని వాక్యం ఎవరి చేతికైతే వచ్చిందో, బైబిల్ గ్రంథం అంటే దేవుని వాక్యము బైబిల్ గ్రంథం పట్టుకున్నంత మాత్రాన దైవములు అయిపోరు. కానీ దేవుడు చెప్పడం ఏంటంటే, దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములను చెప్పిన ఎడల అంటున్నాడు. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములు. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దైవముల యొక్క లిస్టులోకి చేర్చాడు తెలుసా? Praise the Lord. నేను చెప్పట్లేదు, వాక్యమే చెప్తుంది. కాబట్టి దేవుడు నిన్ను నన్ను దైవములుగా ఎంచాడు. అందుకే ఈ లోకంలో కష్టాలుంటాయి, బాధలుంటాయి, కన్నీళ్ళుంటాయి, వేదనలుంటాయి. ఇప్పుడు యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. అన్ని శ్రమలు పడాల్సిన అవసరం ఏముంది? అన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఏముంది? అన్ని బాధలు పడాల్సిన అవసరం ఏముంది? అవసరమా? ఆయన దేవుడు కదా, ఒక చిటికేస్తే అన్నీ అయిపోతాయి. ఆయన తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని భూమి మీదకి వచ్చి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించాల్సిన అవసరం ఏముంది? ఆయన చిటికేస్తే అయిపోతుంది కదా, మరి ఇంత రిస్క్ చేయాల్సిన అవసరం ఏముంది? Praise the Lord. దేవుడు వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మనల్ని ఫస్ట్ పాపం నుంచి విమోచించాడు. విమోచించి ఈ శరీరంలో ఉండగా మనము పాపంలో పడిపోకుండా నిలబడలేం, పాపం చేయకుండా ఉండలేం, పరిశుద్ధంగా జీవించలేం. కాబట్టి ఆయన వెళ్ళిపోయి కూడా ఆదరణకర్తను, పరిశుద్ధాత్మను మన కోసం పంపించాడు. ఎవరైతే పరిశుద్ధాత్మను హృదయపూర్వకంగా హృదయంలో అంగీకరిస్తారో, స్వీకరిస్తారో, ఆహ్వానిస్తారో వారిలోకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి వారిని పరిశుద్ధంగా నిలబెడతాడు. మీ పట్ల ఏ ఉద్దేశం అయితే దేవునికి ఉందో ఆ ఉద్దేశాన్ని జరిగిస్తాడు ఆయన. నిన్ను దైవములుగా మార్చేది వాక్యము. Praise the Lord. అందుకే దేవుడు చెప్తున్నాడు వాక్యం ద్వారా, దేవుని వాక్యం ఎవరికైతే వస్తుందో వాళ్ళు దైవములు అని. Praise the Lord. కాబట్టి మనందరము దైవములుగా మార్చబడి పరలోకానికి వెళ్ళిన తరువాత అక్కడ దైవముల యొక్క మధ్యలో, అంటే మన మధ్యలో దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎవరికి అంటే దూతలకు, దేవదూతలకు. అరే దేవదూతలకు కూడా దేవుడు తీర్పు తీరుస్తాడా మన మధ్యలో? అరే దేవదూతలు పరిశుద్ధమైన దేవదూతలు కదా వాళ్ళు, వాళ్ళకి తీర్పు తీర్చడం ఏంది అంటే పరిశుద్ధమైన దేవదూతలే. అందుకే కదా ప్రధాన దూత లూసిఫర్ పాపం చేశాడు. వాళ్ళకు కూడా లూసిఫర్ పాపం చేసిన తర్వాత దేవుడు కొన్ని ఆజ్ఞలు అనేటివి ఇచ్చాడు. వాటిని మీరి ప్రవర్తించుంటే ఖచ్చితంగా వారికి తీర్పు ఉంటుంది. Praise the Lord. కాబట్టి మన మధ్యలో వారందరికీ దేవుడు తీర్పు తీరుస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని ఏమి చేయ నిశ్చయించాడో ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం విన్న తర్వాత అయినా మనము అల్లరి చిల్లరగా ఉండకూడదు, మన ఇష్టానుసారంగా జీవించకూడదు. దేవుడు మనల్ని ఎంత గొప్ప స్థితిలో పెట్టాలనుకుంటున్నాడో ఈ ఆలోచన చెప్తున్నాడు చూడండి. కాబట్టి ఎట్లుండాలి మనం, ఎలా ప్రవర్తించాలి? సందు దొరికితే చాలు పోయి సెల్ ఫోన్ ఎత్తుకుంటాం, సందు దొరికితే చాలు వెళ్ళి టీవీ సీరియల్ పెడతాం, సందు దొరికితే చాలు ఆడ తిరుగుదామా, ఏడ తిరుగుదామా, అద్దిందామా, ఇద్దిందామా, అది చేద్దామా, ఇది చేద్దామా, ఇంతే టైం వేస్ట్. ఎంతసేపు ఎలా టైం వేస్ట్ చేయాలి అని ఆలోచిస్తాము. కానీ అయ్యో దేవుని వాక్యం ఏముంది, దేవుడు వాక్యంలో ఏం చెప్పాడు, అసలు దేవుడు ఈ వాక్యాన్ని నాకు ఎందుకు ఇచ్చాడు, ఎందుకు పనికిరాని నన్ను దేవుడు ఎందుకు ఇంతలా ప్రేమిస్తున్నాడు, అసలు నాలో ఏముంది, 0.1% అన్న దేవునికి నేను ఉపయోగపడుతున్నానా, అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాను అని ఆలోచించేవారు లేరు. Praise the Lord. ఆలోచించాలి. దేవుడు అదే చెప్తున్నాడుగా, అరే నానా నువ్వంటే నాకు ఇష్టము, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీ కోసం నా ప్రాణం పెట్టినా, నిన్ను దైవములుగా చేయడమే నాకు ఇష్టం. ఊరికే కాదుగా నీకు ఈ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు అనుమతించింది. నీకు తెలుసా, మనకు ఆ యోగ్యత లేదు, అయినా కూడా దేవుని యొక్క కృప చొప్పున ఆయన కృపను బట్టి దేవుడు ఇలాంటి వాటిని మనకి ఎక్కువ అనుమతిస్తాడు. ఎందుకు తెలుసా? నిన్ను ఇంకా గొప్ప స్థితిలో పెట్టాలి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇక నిర్లక్ష్యంగా ఉండకూడదు, వ్యర్థమైన జీవితం జీవించకూడదు. దేవుని వాక్యం చెప్తుంది ఏమని? నేను మిమ్మల్ని దైవములు అన్నాను కదా, సర్వోన్నతిని కుమారులు అన్నాను కదా, కుమార్తెలు అన్నాను కదా. అంటే మీరు డైరెక్ట్గా పరలోకపు తండ్రి కుమారుడు కుమార్తెలు. ఈ విషయం తెలిసి కూడా మీరు లోకానుసారంగా నా ఇష్టానుసారం నేను తిరుగుతానంటే మీ కర్మ. Praise the Lord. అలా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనకి ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు, ప్రత్యేకమైన గొప్ప స్థితిని మనకి ఇచ్చాడు. కాబట్టి మనం అలా ఉండకూడదు. Praise the Lord. అల్లరిగా చిల్లరగా తిరగడానికి మనమేమి లోకానుసారులు కాదు, దేవుని కుమారుడు కుమార్తెలు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు. ఇంతవరకు అల్లరిగా చిల్లరగా ఈ లోకంలో తిరిగేవాము ఎట్టబడితే అట్లా, ఇక పైన మానేయాలి. ఇంతవరకు సినిమాలని, సీరియల్ అని, సెల్ ఫోన్స్ అని టైం వేస్ట్ చేస్తున్నావేమో. ఇంతవరకు మా ఫ్రెండ్స్ అని వాళ్ళని ఇళ్ళని బజార్ల వెంట తిరుక్కుంటున్నావేమో. ఇంతవరకు నీ ఇష్టం అయిపోయింది, నీ ఇష్టానుసారం తిరిగేవేమో. ఇక పైన మానేయాలి దేవుడు చెప్తున్నాడు. రా దేవుని దగ్గరికి రా, వచ్చి మోకాళ్ళి ప్రార్థించు, వాక్యం ధ్యానించు, దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు ఎంతసేపు నీతో మాట్లాడాలని చూస్తుంటే నువ్వేమరా అంటే మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారా, వాళ్ళు ఫోన్ చేస్తారా, వీళ్ళు ఫోన్ చేస్తారా, ఆటికి పోదామా ఈటకి పోదామా అని చూస్తున్నావు. కానీ దేవుడు ఎలా తెలుసా? ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు నీ కోసం. ఎలా ఎందుకు తెలుసా? నువ్వు వస్తే నీతో మాట్లాడాలని, నువ్వు వచ్చి మాట్లాడుతుంటే నీ మాటలు వినాలని, నీ స్వరం వినాలని. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మనుషులు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వరండి. మనుషులు ఇంపార్టెన్స్ ఇవ్వడం కూడా కొద్ది సమయం వరకే, తర్వాత నువ్వు ఎవరు అని కూడా పట్టించుకోరు, లెక్క చేయరు. అవసరాన్ని బట్టి మనుషులు నిన్ను వాడుకుంటారు, తర్వాత వదిలేస్తారు. కానీ దేవుడు అలా కాదు. ఆయన యొద్దకు వచ్చారంటే, ఆయన నమ్ముకున్నారంటే ఆయన విడువడు, ఎడబాయుడు. ఎడబాసే దేవుడు కాదాయన, విడిచిపెట్టే దేవుడు కాదాయన. విడిచిపెట్టేవాడైతే, నిన్ను పక్కన పెట్టేవాడైతే నీ కోసం ప్రాణం ఎందుకు పెట్టాలి? ఆయనకి ఏమంత అవసరము? Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని వాక్యం చెప్తుంది, నానా నేను మిమ్మల్ని దైవములుగా చేయాలి అనేది నా ఆశ. నేను మిమ్మల్ని పరలోక రాజ్యంలో నా బిడ్డలుగా నా పక్కన ఉంచుకోవాలనేది నా ఆశ. కాబట్టి వాక్యం ఎవరికైతే వస్తుందో, వాక్యం ఎవరి చేతికైతే వస్తుందో, ఎవరి చెవికైతే వస్తుందో వారందరినీ నేను ఏర్పరచుకున్న నా కుమారుడు కుమార్తెలుగా, మీరందరూ నా బిడ్డలురా తల్లి, మీరందరూ నా బిడ్డలు నాన్న, మీరందరినీ దైవములుగా చేయాలి అనేది నా ఆశ. కాబట్టి దయవుంచి రండి, నా దగ్గరికి రండి, నాకు లోబడండి అని దేవుడు పిలుస్తున్నాడు. Praise the Lord. ఈ మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలోనైనా ప్రభా మీ పాదాల చెంతకు రావడానికి కృప చూపారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ సమయంలోనైనా ప్రభా ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాయనా, మీరైతే మమ్మల్ని దైవములుగా చేయాలని మీ కుమారుడు కుమార్తెగా మమ్మల్ని అంగీకరించినందుకు స్తోత్రాలు. అయ్యా, నిజానికి ఏ యోగ్యత మాకు లేదయ్యా, ఏ అర్హత మాకు లేదయ్యా, ఎందుకు పనికిరామయ్యా, మంటి పురుగులమయ్యా. అయినప్పటికి కూడా మీ ఉచితమైన కృపను బట్టి దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించినందుకు స్తోత్రాలు దేవా. యేసయ్యా, దైవములుగా మమ్మల్ని చేయబోతున్నందుకు స్తోత్రాలు దేవా. మీ పరలోక రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోబోతున్నందుకు స్తోత్రాలు దేవా. వాక్యం ఎవరికైతే వస్తుందో వాళ్ళందరూ నా కుమారులు కుమార్తెలుగా దైవములుగా ఉంటారని మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. కాబట్టి ఎంతమందికైతే మీ వాక్యం అందిందో, ఎంతమంది అయితే మీ వాక్యమును చేతబట్టి నడుస్తున్నారో, మీ వాక్యముతో ప్రయాణిస్తున్నారో వారందరినీ మీరు దైవములుగా చేయబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఇంకా ఎంతోమంది వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, పక్కన పెడుతున్నారు, మీ మాటలను పక్కన పెడుతున్నారు. అలాంటి వారు కూడా ఈ మాటలను బట్టి ఆలోచించాలి. ఈ మాటలు వారికి ఆశీర్వాదంగా ఉండాలి. కార్యము చేయండి. ఆ స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. సహాయం చేయని వారు కూడా ఆలోచించి, అయ్యో దేవుడు నా పట్ల ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడా, నేను ఇక్కడ నుంచి టైం వేస్ట్ చేయకూడదు, నేను దేవునికి లోబడాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుడు నన్ను దైవముగా తీర్చాలని చూస్తుంటే నేను మాత్రము అల్లరి చిల్లరగా ఈ లోకంలో మనుషుల కోసం ఈ లోకానుసారంగా జీవిస్తున్నాను, అలా ఉండకూడదని వారు కూడా ఆలోచించి మీ యొద్దకు రావాలి తండ్రి. మీ చిత్తం చేయాలి, కృప చూపండి, కార్యం చేయమని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా మరొకసారి తండ్రి నేను ప్రభా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.